Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో pesara punugulu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి pesara punugulu చేసేటప్పుడు చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, స్పాంజిల్లా ఉంటాయి. పొట్టు పెసరపప్పు కూడా అవసరం లేదండి, మామూలు పెసరపప్పుతోనే ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే ఈ pesara punugulu మా గోదావరి జిల్లాల్లో చాలా ఫేమస్. ఇవి ఇలా అల్ల పచ్చడితో తింటే బాగుంటాయి. పెసర పునుగులకి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుంది. పావు కేజీకి మనకి క్వాంటిటీ ఎక్కువే అవుతాయి. ఇందులో తగినన్ని నీళ్లు పోసి ఒక్క రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. చాయ్ పెసరపప్పే కదండి, ఇది నానడానికి పెద్ద టైం పట్టదు, రెండు గంటలు కరెక్ట్గా సరిపోతుంది. రెండు గంటల తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా నానింది కదా. ఇప్పుడు ఇది కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఏదైనా చిల్లుల గిన్నెలోకి వేసి ఒక్క నిమిషం పాటు నీళ్లు వాడే వరకు అలా ఉంచేసేయాలి. ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు, ఒక్క నిమిషం ఉంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయితే పిండి ఉరుమవుతుంది, punugulu గుల్లదనం వచ్చి మెత్తగా వస్తాయి. అదే మిక్సీలో అనుకోండి చాలా గట్టిగా వచ్చేస్తాయి, అస్సలు బాగుండవు. పప్పంతా ఇలా వేసుకున్నాక మధ్య మధ్యలో చేత్తో కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీనికి పిండి కూడా బాగా మెత్తగా ఉండాలి. చూడ్డానికి నలిగిపోయినట్టు మెత్తగా కనిపిస్తుంది, కానీ చాలా మెత్తగా ఉండాలండి. అలా ఉంటేనే బాగా వస్తాయి. చూడండి, పిండి కొంచెం గట్టిగా ఉందని నీళ్లు పోస్తున్నాను. ఒక్కొక్కసారి నీళ్ళు అసలు పట్టవు, చూసి వేసుకోవాలి. మీకు ఒకవేళ పిండి గట్టిగా ఉంది అనిపిస్తేనే ఇలా కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. పిండి లూజ్ అవ్వకూడదు. చూడండి, పిండి ఇలా పా నలిగింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇంత మెత్తగా ఉండాలండి, కాటుగులా ఉండాలి. ఇలా ఉంటేనే punugulu మీకు మెత్తగా వస్తాయి, లేదంటే చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే పెసరపిండి నలగడానికి పెద్ద టైం పట్టదు, త్వరగానే నలుగుతుంది. చూడండి, పిండి మొత్తం ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కచ్చాపచ్చాగా దంచిన అల్లం పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని నేను మిక్సీలో పట్టుకున్నానండి, లేదా రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవాలి. చాలా కొంచెం పడుతుందండి, ఎక్కువ వేసుకోవద్దు, మరీ నూనె లాగినట్టు అయిపోతాయి. ఖచ్చితంగా వంట సోడా అయితే వేసుకోవాలి. మీకు అంతగా బాగా గట్టిగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఇంకాస్త వంట సోడా వేసి కలుపుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఎంతకన్నా లూజ్గా ఉండకూడదు. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా punugulu వేసుకోవాలి.
పిండి తీసుకొని ఇలా వేలతో కట్ చేసినట్టుగా వేస్తే రౌండ్గా వస్తాయి, తోకలు రాకుండా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే pesara punugulu వేసిన వెంటనే ఇలా పైకి తేలినాయి అంటే అవి మెత్తగా వచ్చినట్టు, మీకు మునిగిపోయినాయి అనుకోండి పిండి గట్టిగా ఉన్నట్టు punugulu కూడా గట్టిగా వచ్చేస్తాయి. బయట అమ్మేవి ఇంకాస్త పెద్దగానే ఉంటాయి. మీకు కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే పెద్ద punugulu కూడా వేసుకోవచ్చు. ఈ పునుగులతో కూర కానీ పులుసు కానీ ఏం చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పులుసుకైతే ఈ సైజు వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు, అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి నూనె నొరగ తగ్గింది కదా, నూనె నొరగ తగ్గింది అంటే వేగినట్టే. ఇలా ఇవి పసుపు రంగులోనే ఉంటాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పునుగులన్నీ వేసుకోవాలి. మీకు అస్సలు చేసినట్టు అనిపించదండి. ఇది పప్పు నానడానికైనా, గ్రైండ్ చేసుకోవడానికైనా, punugulu వేగడానికైనా ఏది కూడా టైం పట్టదు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇవి బ్రేక్ఫాస్ట్లా కానీ స్నాక్లా కానీ ఎలా తిన్నా కూడా బాగుంటాయి. ఇలా వేడి వేడి punugulu కారపొడితో కానీ అల్లం పచ్చడితో కానీ లేదా ఏదైనా చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఏమీ లేకపోయినా ఇలా ఒట్టిగా కూడా. నేను అల్లం పచ్చడి పెట్టాను. ఇంతేనండి, pesara punugulu తయారైనవి. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.